రాజు ఆజ్ఞగా దానియేలుని ఏం చేశారంట? పట్టుకొని పోయి సింహాల గుహలోనికి వేసేశారు. ఇక్కడ ఆగుదాం. ఇప్పుడు చాలామంది సింహాల బోనైనాను అని పాడుతున్నారు చూసా. సింహాల బోను కాదు, చెప్పండి. బోన్లు ఎన్ని ఉంటాయి? ఒకటే ఉంటుంది. బాగా ఇరికిస్తే రెండు ఉంటాయి. ఇప్పుడు ఏం చెప్పండి? బోను కాదు, సింహాల గుహ. ఈ సింహాల గుహలో ఎన్ని ఉన్నాయి? ఒకటే కాదు, రెండు కాదు, కొన్ని వందల సింహాలు ఉన్నాయి. దానికి రుజువు కూడా నేను తర్వాత చూపిస్తానండి. కొన్ని వందల సింహాలు ఆ గుహలో ఉన్నాయి. ఎందుకంటే రాజు ఆజ్ఞ ఇచ్చినప్పుడు అవన్నీ కూడా పొడుగు చేసి తినేసినాయి. కాబట్టి అక్కడ ఉన్నది ఒక సింహం కాదు, రెండు సింహాలు కాదు. అక్కడ ట్రైనింగ్ ఇచ్చినటువంటి సింహాలు కూడా కాదు, ఆకలితో ఉన్నటువంటి సింహాలు. అప్పుడు పరిస్థితి ఏంటంటే, ఎవరైనా కనుక ఈ రాజుకి వ్యతిరేకంగా చేస్తే పైశాచకం అన్నమాట. ఏంటి ఈ ఏం చేస్తే ఎవరైతే రాజు ఆజ్ఞకి వ్యతిరేకిస్తారో వారిని